VK గారు మనకు తెలిసిన నాలెడ్జ్ ఏమో ఎంత, తెలియంది ఎంత ఉంది. అనవసరంగా VP అయిపోవడం ఎందుకు సార్? VK గారు అంటే వెంకటకృష్ణ గారు, ABN andhrajyothi మా న్యూస్ ప్రజెంటరు, డిబేట్లు చేసే మా వెంకటకృష్ణ గారు సార్ మీకోసం చెప్తున్నా సార్. మన యుద్ధంకి సంబంధించి మన నాలెడ్జ్ ఎంతవరకు ఉంది, మన పేపర్లో చదివిందో లేకపోతే యూట్యూబ్లో చూసిందో అంతవరకే. ఇంకోటి మన లిమిట్స్ ఎంత. ఇప్పుడు మన రాధాకృష్ణ గారి కోపం వచ్చి లాగిపెట్టి వాడు తిన్నారు అనుకోండి, మనం ఈ ఛానల్ నుంచి ఇంకో ఛానల్లో పడతాం, మళ్ళీ అక్కడ నుంచి ఇంకో దగ్గరికి వెళ్తాం. మన సొంత ఛానల్ కాదు కదా, మన నాలెడ్జ్ కాదు కదా. మీకు ఎందుకు చెప్తున్నానంటే, నిన్న మీరు ఒక చిన్న డిబేట్ ఇంటర్వ్యూ ఒకటి పెట్టారు మన కేఏ పాల్ గారితో. సార్, మీరు కేఏ పాల్ గారి గురించి చాలా తక్కువగా మీరు ఆయన్ని తక్కువ చేసి మాట్లాడుతున్నారు. యుద్ధం అప్పుడు భారతదేశానికి అంటే మన ఇండియాకి పాకిస్తాన్కి యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధాన్ని మీరు ఎందుకు ఆపేశాను అంటున్నారు. మీరు అక్కడ కూర్చొనేమో ట్రంప్ ఏదో సొల్లు కబుర్లు ఆడతాడు, మీరేమో ఇక్కడ ఏమో కబుర్లు, ఒక్కొక్కడు ఒక్కొక్క కబుర్లు ఆడతాడు. ఏమంటే ఒక్కొక్కడు ఒక్కొక్కడు అని ఏకవచనంతో మాట్లాడే కేఏ పాల్ స్థాయి కానీ ట్రంప్ స్థాయి కానీ వాళ్ళ స్థాయి వేరు, మీ స్థాయి. ఒక్కొక్కడు వాడు వీడు అని మాట్లాడకూడదు. సరే, ఈయన ఏం చెప్పాడు కేఏ పాల్ గారు? యుద్ధం ఆపడానికి ప్రయత్నం చేశాను, ఆపాను. ఎందుకు ఆపాన్నాడు? పాకిస్తాన్ వాడు ఏం చెప్పాడు? ఒకటి, యుద్ధం జరిగింది మన భారతదేశంలో పహల్గాంలో మన 26 మంది సుమారు చనిపోవడం జరిగింది పాకిస్తాన్ వల్ల మనకు నష్టం జరిగింది, దానివల్ల యుద్ధం జరిగింది. కానీ యుద్ధం ఆపేయడం ఇదేదో దేశద్రోహం కింద, ఏదో తప్పుడు వ్యవహారం కింద మీరు మాట్లాడడం ఎందుకు ఆపారు అని చెప్తున్నాడు ఆయన. మా పాకిస్తాన్ కంటే 5 రెట్లు పవర్ఫుల్ ఇండియా, అది ఆయన చెప్పాడు. సో పాకిస్తాన్ను ఒక బాంబు మనకేస్తే మనం 10 బాంబులు వేయగలమని ఒక పాల్ గారు చెప్పారు. కానీ యుద్ధం ఆపవలసిన అవసరం ఎందుకు వచ్చింది? అక్కడ అణుబాంబులు లీక్ అవుతున్నాయి, దానివల్ల భారతదేశంలో చాలా ప్రమాదాలు ఏర్పడతాయి. పాకిస్తాన్ వాడికి చైనా వాడు సపోర్ట్ చేస్తే పాకిస్తాన్ కన్నా మన ఇండియా 5 రెట్లు పవర్ఫుల్ అయితే ఇండియా కన్నా 10 రెట్లు పవర్ఫుల్ చైనా వాడు కదా. వాడికి ఏమైనా సాయం చేస్తే అణుబాంబు పడితే భారతదేశంలో ఇప్పటికే ఆల్రెడీ వాడు టార్గెట్ 5 మా స్టేట్స్ని మనల్ని 5 ప్లేసులు, ఇండియాలో 5 ప్లేసుల్ని టార్గెట్ చేశారు. విశాఖపట్నం, హైదరాబాద్, ఢిల్లీ ఇలా చెప్పుకొచ్చారు కదా. ఈ అణుబాంబు విస్ఫోటనాలు జరగడం కాకుండా, ఈ అణుబాంబులు పడడం కాకుండా, ఇలాంటివి ఏమైనా జరగకుండా ఆపడానికి యుద్ధం ఆపారు తప్ప ఏదో భారతదేశానికి వ్యతిరేకంగా పాకిస్తాన్కి అనుకూలంగా కేఏ పాల్ గారు చేశారు అన్నట్టు ప్రజల్లోని మభ్యపెట్టి మనం VP అయిపోవడం తప్పు. తర్వాత టర్కీ ప్రెసిడెంట్తో ఎందుకు మాట్లాడి, ఏమండి మీరు రాధాకృష్ణను మాత్రం కలవగలరేమో, సరే మనం భజన చేస్తాం కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని నేను నారా లోకేష్ గారిని కలవగలం, వెంకటకృష్ణ అన్న వ్యక్తి.
ఓ ప్రధానమంత్రిని కలవగలరా? అంత సీన్లు లేవు, అంత బతుకులు లేవు కదా మనకి. కేఏ పాలు గత 30 సంవత్సరాలుగా ప్రపంచంలో 200 దేశాలకు పైగా ప్రధానమంత్రులతోనే ప్రెసిడెంట్లతోనే పరిచయాలు ఉన్న వ్యక్తి కదా. ఆయన్ని కూర్చోబెట్టి మీరేదో పెద్ద సుపీరియర్ లాగా తప్పు. VK గారు, VP అవ్వకండి. మనం ఇంటరాక్షను, మన లిమిటేషన్స్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వరకు, అంత దాటి మనం వెళ్ళలేం. కాబట్టి తప్పుడు మాట్లాడుతూ ఎదుటి మనుషుల్ని మనం తక్కువ చేయడం అనేది కరెక్ట్ కాదని మీకు వార్నింగ్ లాంటిది చెప్తా ఉన్నాను. ఎందుకంటే మీరు జర్నలిస్టు, నేను జర్నలిస్టును. నేను కేఏ పాల్కి సపోర్ట్ చేయడం కాదు, మిమ్మల్ని అనడం కాదు. మనం ఈ గుజ్జు ఇక్కడే ఉండాలి. మనకు రోజు రోజుకి గుజ్జు మీకును మూర్తి గారికి, TV5 మూర్తి గారికి గుజ్జు కింద జారిపోయి అరికాల్లోకి మోకాల్లోకి వెళ్ళిపోతూ ఉంది. సో మీరు ఈసారి మాట్లాడేటప్పుడు ఎదుటి వ్యక్తి తాలూకా పరిస్థితిని, వాళ్ళ విలువ ఏమండి, టర్కీ ప్రెసిడెంట్ని తీసుకొచ్చి ఆయన పక్కన కూర్చోబెట్టి మాట్లాడాడు, అంత స్థాయి మనకు లేదు కదా. సో అందుకు మన బతుకేంటో మనం తెలుసుకొని మాట్లాడితే చాలా బాగుంటుందని మీకు చిన్న సలహా లాంటి వార్నింగ్ ఇస్తున్నాను VK గారు. మరొకసారి VP అవ్వకండి.